తింటుందా అక్క అన్నం, వద్దంటుందా?
వద్దంటుంది, తిననంటుంది కారంతో.
ఎందుకు తినదంట?
కారం అని తినదంట.
అవునా? మంచిగా నిన్న మొన్న చికెను, కూరగాయలు, ఆనక్కాయ, ఒట్టి చేపలు ఇవన్నీ తిన్న పానం ఇలా కారం పొడి తినాలంటే తినబుద్ధి అయిద్దా?
కారం తినబుద్ధి.
ఎల్లిపాయ కారమా?
కారమే తినాలి. రేపైతే కూరగాయలు.
రేపటి నుంచి అయితే కూరగాయలు అంట.
నువ్వు తిన్నావా?
తింట్లే, మేము తింటాం ఇక.
తింటా. నువ్వు తిన్నాక మేము నిమ్మలంగా తిందామని.
మా చిన్నమ్మలాగా ఎట్లా ఆట ఆడుతున్నా కాడ.
ఓ ఈడ పట్టింది ఏలు. జర కొంచెం
పెద్దమ్మలేది? పెద్దమ్మలు
అమ్మకాడి అమ్మకాడి.
తిని మరి మంచిగా తింటేనే పాలు వస్తాయి.
తిను. రేపైతే కూరగాయలు తిందాం.
రేపు కూరగాయలు, దొండకాయలు ఉన్నాయి ఆల్రెడీ.
రేపు దొండకాయ పట్టించుకోవాలి.
నీ గురించి తెచ్చినట్టే ఉంది దొండకాయలు.
తెచ్చిరా? మొన్న తెచ్చింది.